హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ఇరవై ఆరవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మిత్రను చూడగానే అజయ్ ఆనందంగా దగ్గరికి తీసుకుని ఆమె వెనుకనే వీళ్ళని చూసి సంతోషపడుతున్న వేదాంతని చూసి, రే బావా చూసావా, ఇప్పుడు మనమిద్దరం నిజంగానే బావా బావమర్దులమయ్యాంరా అని అనగానే వేదాంత్ కూడా నవ్వుతూ అజయ్ని హక్ చేసుకున్నాడు. అక్కడ మిత్ర వేదాంతులను చూసిన ఇంద్రజిత్ గారికి విషయం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే అజయ్ చెరోవైపు మిత్ర వేదాంతులను ఆయన పక్క చూపిస్తూ, డాడ్ మన వేదాంత వైపు మిత్ర ఎవరో కాదు, మన రఘు బాబాయ్ కూతురు అని అనగానే ఇంద్రజిత్ గారు సుధగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇద్దరు ఒకేసారి మిత్రను దగ్గరికి తీసుకున్నారు. సుధగారు ఆప్యాయంగా మిత్రను నుదుటిన ముద్దు పెట్టారు. అజయ్ ఫ్రెండ్గా వేదాంత్, అతని భార్య మిత్ర ఇంద్రజిత్ గారి దంపతులకు సుపరిచితమే. అందుకే ఆయన అంత ఆశ్చర్యంగా చూశారు వేదాంత మిత్రలను. ఇక తర్వాత కాసేపటికి అజయ్ రామ్మోహన్ గారికి స్వర్ణ గారిని తన తల్లిదండ్రులకు పరిచయం చేశారు. కాసేపటికి అందరూ హాల్లో సెటిల్ అయ్యి అలా అందరూ కబుర్లలో మునిగిపోగా దామిని గారు అందరినీ ఫ్రెష్ అవ్వమని భూమిని పిలిచి ఇంద్రజిత్ గారికి సుధ గారికి రూమ్ చూపించమని చెప్పారు. అలా అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానిచ్చారు. అసలు అజయ్ పుట్టి పెరిగాక ఇంతమంది మధ్యన మసలిందే లేదు, వాళ్లతో సరదాగా గడిపింది లేదు, ఇలా భోజనం చేసింది అసలే లేదు. ఏదో భూమి పుణ్యమాన ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇవన్నీ అలవాటయ్యాయి. అప్పుడే అనుకునేవాడు, నాకు కూడా ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంటే ఎంత బాగుండోనని. అది ఇప్పుడు అనుకోని రీతిలో నిజమవ్వగానే చాలా సంతోషంగా ఉన్నాడు అజయ్. అదీ కాకుండా తనని ప్రాణంగా ప్రేమించే అమ్మాయి, తను ఆరాధించే అమ్మాయి, తనని సొంత అన్నలా భావించే శౌర్య ఇప్పుడు తన తమ్ముడే కావడం, ఇప్పుడు వీళ్ళందరూ తన దగ్గరే తనతో పాటే ఉండడం మాటల్లో చెప్పలేని ఆనందాన్ని ఇచ్చాయి తన మనసుకి. ఇక భోజనాలయ్యాక చానాళ్ళ తర్వాత అన్నదమ్ములిద్దరూ ఇంద్రజిత్ గారు రఘువీర్ గారు కలుసుకున్నారు కదా, ఇంకేముంది, సరదాగా ఒక పెగ్గు వేద్దామని వారి సతీమణుల దగ్గర పర్మిషన్ తీసుకుని అలా గార్డెన్లో సిట్టింగ్ వేసి ఇప్పటి వరకు వారి వారి జీవితాలు ఎలా గడిచాయో అన్నీ షేర్ చేసుకుంటూ తాగే పెగ్గును ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మన యంగ్ బ్యాచ్ అంతా సరదాగా టెర్రస్ మీద కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వీళ్ళు మాటల్లో ఉండగానే అటు మిత్రా వేదాంత్ ఒడిలో, ఇటు అనీషా అజయ్ భుజం మీద హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఆ ఇద్దరినీ చూసి అజయ్ వేదాంత్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ అనీషను అజయ్, మిత్రను వేదాంత్ ఎత్తుకుని ఎవరి బెడ్రూమ్లోకి వాళ్ళు తీసుకెళ్లారు. మిత్రను నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెట్టి ఆమె నుదుటిని ముద్దు పెట్టి పక్కనే పడుకుని దగ్గరకు తీసుకున్నాడు వేదాంత్. ముద్దుగా నిద్రపోతున్న అనీషను చూసి నవ్వుతూ ఆమె బెడ్రూమ్లో పడుకోబెట్టి, ఎంత ముద్దుగా ఉన్నావే రాక్షసి అని అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ సీల్ రాకాసి అని అనీషకి బ్లాంకెట్ కప్పి లైట్ ఆఫ్ చేసి నెమ్మదిగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అజయ్.
ఇక వేదాంత్ అజయ్ అలా వెళ్ళగానే తన చేతిని చుట్టుకుని తన భుజంపై వాలి నిండు చంద్రుడిని చల్లటి వెన్నెలను ఆస్వాదిస్తూ భూమి చేతిని తన గుండెలకు ఆనించుకుని, ర్యాబిట్ రేపు మనం దేవు వాళ్ళ ఊరికి వెళ్ళాలి, లేకపోతే వాడు ఇక్కడికే వచ్చి నిన్ను తీసుకెళ్లేలా ఉన్నాడు. మనం వైజాగ్ వెళ్ళిన దగ్గర నుండి నాకు చాలాసార్లు కాల్ చేసి వార్న్ చేశాడు కూడా, ఇప్పటికైనా బయలుదేరకపోతే చంపేస్తాడే అని శౌర్య అనగానే భూమి నవ్వుతూ ఆమె చేతిని ఆనించుకున్న శౌర్య గుండెల మీద ముద్దు పెట్టి I love you శౌర్య అని అనగానే ఎప్పటిలాగానే చాలా అందమైన స్మైల్ ఇచ్చాడు శౌర్య. భూమి ఆ నవ్వుని మైమరుపుగా చూస్తూనే ఇప్పుడు కూడా రిప్లై ఇవ్వవా శౌర్య అని అడిగింది ఒకంత బాధగా. దానికి శౌర్య వాలిపోయిన భూమి కనురెప్పల్ని ముద్దాడి, ర్యాబిట్ రేపు నీకొక సర్ప్రైజ్ ఉంది బంగారం అని చెప్పగానే అప్పటిదాకా బాధగా ఉన్న భూమి ఆ మాటకు ఎగ్జైట్ అవుతూ అవునా ఏంటది అని అడిగింది. భూమి ఎగ్జైట్మెంట్ని శౌర్య మురిపంగా చూస్తూ ఆమె నుదుటికి తన నుదుటిని ఆనించి రేపు నీకే తెలుస్తుందిరా అని అంటూ చిన్నగా భూమి పెదాలను టచ్ చేసి వదిలాడు. ఇక స్మూత్గా మొదలైన వారి ప్రేమ ముద్దు అంతకంతకు తీవ్రత పెరిగే కొద్దీ ఇద్దరిలో ఎవరికి ఎవరూ తీసిపోకుండా ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ చాలాసేపు ఆ ముద్దుని కొనసాగించారు. కాసేపటికి శౌర్య భూమి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడడం గమనించి నెమ్మదిగా భూమి పెదాలను వీడి ఊపిరి ఎగపీలుస్తున్న ఆమెను తన ఒడిలోకి తీసుకుని రిలాక్స్ రిలాక్స్ మాని అంటూ ఆమె వెన్న నిమురుతూ నెమ్మదిగా తన గుండెలకు హత్తుకున్నాడు. భూమి తల నిమురుతూ, చెప్పాను కదా రాబిట్, మీ పిల్లలు మా మొగుళ్లకు ఆల్కహాల్ లాంటి వారని, మీకు అడిక్ట్ అయిపోవడం మా సహజ లక్షణం అని అంటూ నవ్వాడు. ఆ మాటకు భూమి నవ్వుతూ శౌర్యను మరింత గట్టిగా హత్తుకుంది. ఇక ఉదయాన్నే లేచిన శౌర్య భూమిలు దేవ్ వాళ్ళ ఊరికి బయలుదేరడానికి లగేజీ ప్యాక్ చేసుకుని రెడీ అయి కింద హాల్లోకి వెళ్ళేసరికి అక్కడ సోఫాలో ఇంద్రజిత్ గారు రఘువీర్ గారు తల పట్టుకుని ఉండడం చూసి, ఏమైంది పెదనాన్న, ఇద్దరూ అలా తలలు పట్టుకుని కూర్చున్నారు అని అడిగాడు శౌర్య వాళ్ళ పక్కనే కూర్చుంటూ. ఆ ప్రశ్న విన్న సుధగారు డైనింగ్ టేబుల్పై బ్రేక్ఫాస్ట్ డిషెస్ అన్ని సర్దుతూ, ఏముంది ఇన్నేళ్ల తర్వాత కలిశారు కదా, సరదాగా డ్రింక్ చేస్తామని అడిగితే పోన్లే అని ఒప్పుకున్న పాపానికి ఇద్దరూ లిమిట్ క్రాస్ చేసి తాగారు. అది కాస్త ఎక్కువై ఇదిగో ఇలా హ్యాంగ్ ఓవర్తో బాధపడుతున్నా అని కోపంగా జరిగిందంతా చెప్పగానే ఇంద్రజిత్ గారు రఘువీర్ గారు సైలెంట్గా ఆవిడ మాటలు వింటూ ఉన్నారు. అది విని భూమి నవ్వుతూ, పోన్లే అత్తయ్య, మజ్జిగ ఇవ్వాల్సింది కదా, రిలాక్స్ ఫీల్ అయ్యేవారు కదా అని అంది. అని అనగానే స్వర్ణగారు కిచెన్లో నుండి బయటకు వస్తూ, ఇప్పుడే ఇచ్చానమ్మా, తాగారు, కాసేపటికి సర్దుకుంటుందిలే అని శౌర్య రా నాన్న టిఫిన్ చేద్దురు, మళ్ళీ మీకు లేట్ అయిపోతుంది అని అనగానే శౌర్య భూమిలు కలిసి టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. శౌర్య కూర్చోగానే అజయ్ రూమ్ వైపు చూస్తూ, పెద్దమ్మ అన్నయ్య కనిపించట్లేదు, ఇంకా లేవలేదా అని అడిగారు. ఎందుకు లేవలేదురా, ఉదయాన్నే మీ అన్నా వదిన అలా సరదాగా షికారుకు బయటికి వెళ్ళారు అని అన్నారు అని చెప్పారు దేవుడి గది నుండి బయటికి వస్తున్న దామిని గారు. కాసేపటికి శౌర్య భూమిలు బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అందరికీ చెప్పి బయలుదేరే ముందు, పెదనాన్న మేము తిరిగి వచ్చేసరికి అన్నయ్య అనీషల పెళ్లి ముహూర్తం పెట్టించి రెడీగా ఉండాలి అని శౌర్య అనగానే ఆ మాటలకు ఇంద్రజిత్ గారు నవ్వుతూ, తప్పకుండా నాన్న, నాకు ఎలాగో వైజాగ్లో కొంచెం పనుంది, అది చూసుకుని తిరిగి వచ్చే వెంటనే వాడికి పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను సరేనా అని అన్నారు.
ఇక శౌర్య డ్రైవ్ చేస్తూనే ఎటో చూస్తూ ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయిన భూమిని గమనించి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెడుతూ, ఏంటి ర్యాబిట్ ఏం ఆలోచిస్తున్నావని అడిగాడు. భూమి శౌర్య పెదాల స్పర్శకు తన ఆలోచనలకు బ్రేక్ వేసి నవ్వుతూ శౌర్య భుజం మీద తలవాల్చి, ఏం లేదు శౌర్య, ఏదో ఊరికే ఆలోచిస్తున్నాను అని అంది. కానీ భూమి మనసులో ఏముందో చదవగలిగే శౌర్యకు తను దేని గురించి ఆలోచిస్తుందో అంతగా అర్థం చేసుకోవడానికి పెద్ద సమయం పట్టలేదు. అందుకే ఇక రెట్టించకుండా సైలెంట్గా ఉండిపోయాడు. ఇక భూమి నెమ్మదిగా అలా శౌర్య భుజం మీదే హాయిగా నిద్రపోయింది. డ్రైవ్ చేస్తూ నిద్రపోతున్న భూమిని చూసి నవ్వుకుంటూ ఆమె తలపై ముద్దు పెట్టి తను ఇవ్వాలి అనుకున్న సర్ప్రైజ్ సమీపించడంతో కార్ నెమ్మదిగా ఆపి భూమిని ఎత్తుకని తీసుకెళ్లి ఒక చోట ఆగి, ర్యాబిట్ లే బంగారం అని అనగానే భూమి కళ్ళు నలుముకుంటూ నిద్రలేచి శౌర్యని చూస్తూ, నువ్వు నన్ను ఎత్తుకున్నావేంటి శౌర్య, మనం ఎక్కడున్నాం అని అడిగింది చుట్టూ చూసి ఆశ్చర్యపోతూ మాటలు రాక. స శౌర్య ఇది ఇది అని అంటూ ఉంటే శౌర్య భూమిని కిందకి దించి, ర్యాబిట్ నేను నీకు మూడేళ్ల క్రితం ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ ఇది, దీనికోసమే నేను ఇండియా వచ్చినా నిన్ను కలవకుండా ఇది పూర్తయ్యే వరకు వెయిట్ చేశాను. కానీ నాకప్పుడు తెలీదు ఇది నీకు ఇచ్చి నిన్ను సర్ప్రైజ్ చేసి ప్రపోజ్ చేయడానికి ఇంత టైం పడుతుందని చెప్పాడు. అప్పటికే భూమి చెమ్మగిల్లిన కళ్ళతో, అంటే ఆ రోజు నేను కోమాలో ఉండగా నువ్వు కళ్యాణ్తో చెప్పిన సర్ప్రైజ్ ఇదేనా శౌర్య అని అడిగింది. దానికి శౌర్య అవును అన్నట్టు కళ్ళార్పాడు. భూమి కన్నీళ్లతో శౌర్యను గట్టిగా హగ్ చేసుకుని, ఏ ప్రేమికుడు తన ప్రేయసికి ఇలాంటి బహుమానం ఇవ్వాలనే ఆలోచన కూడా చేయలేడు శౌర్య అని అనగానే శౌర్య కన్నీళ్లు పెట్టుకుంటున్న భూమి వెన్ను నిమురుతూ, నా దృష్టిలో నువ్వు ఒక మధ్యతరగతి అమ్మాయిగానే తెలుసు రాబిట్, అందుకే నీ కలలకు ఈ బహుమానంతోనే నాంది పలకాలని ఈ హాస్పిటల్ నేనే దగ్గరుండి కట్టించాను అని అన్నాడు. అసలు శౌర్య భూమిని ఎక్కడికి తీసుకొచ్చాడు, అసలు ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది మనం కూడా తెలుసుకుందాం రండి. ఇక ఆ మాటలకు భూమి చుట్టూ చూస్తూ ఉంది. అది ఆరంతస్తుల హాస్పిటల్, చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు భూమి శౌర్యులు హాస్పిటల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. అక్కడ నుండి పైకి చూస్తూ ఉంటే అన్ని ఫ్లోర్లు క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళున్న చోటు పక్కనే రిసెప్షన్, ఆ పక్కనే ఉన్న హాల్ అంతా పేషెంట్స్ వెయిట్ చేయడానికి చాలా నీట్గా చైర్స్ అన్నీ అరేంజ్ చేసి ఉంది. ఇక సెకండ్ ఫ్లోర్ నుండి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్కి ఒక్కొక్క రూమ్ సెట్ చేసి ఆ రూమ్లో డాక్టర్కి అందుబాటులో అవసరమైన ఎక్విప్మెంట్ సిద్ధం చేసి ఉంది. ప్రతి ఫ్లోర్కి ఒక ఎమర్జెన్సీ వార్డు ఉంది. అలాగే ఒక ఫ్లోర్లో ఇంకా కొన్ని అప్డేటెడ్ ఎక్విప్మెంట్ సెట్ చేయాల్సి ఉంది. ఇదంతా చూసిన భూమి, నా మీద మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని పైకి ద్వేషం నటిస్తూ నన్ను ద్వేషించడానికి నీ మనసు ఎంత కష్టపడి ఉంటుందో నేను ఊహించగలను శౌర్య అని అనుకుంటూ ఉండగా శౌర్య తన కౌగిలిలో ఉన్న భూమిని దూరం జరిపి ఆమె ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని, ఆమె ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని white and red roses flower బొకేను పట్టుకుని, జీవితంలో సంతోషంగా ఉండడానికి అనేక మార్గాలున్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ నా మనసుకి మాత్రం నీతో ఉంటేనే సంతోషం. నా జీవితంలో వృధా చేయలేని క్షణాలు ఏమైనా ఉన్నాయంటే అవి నీతో గడిపిన క్షణాలే. ఆ క్షణాలను జీవితాంతం నాకు బహుమతిగా ఇస్తావా ర్యాబిట్ అని ప్రపోజ్ చేయగానే అప్పటికే భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటున్న భూమి శౌర్యకు అనువుగా మోకాళ్ల మీద కూర్చుని ప్రేమగా శౌర్య పెదాలను అందుకుంది. భూమి కడవరకు నీకు తోడుంటానని తన అంగీకారాన్ని ముద్దు ద్వారా మధురంగా తెలియజేస్తూ ఉంటే శౌర్య కూడా సంతోషంగా తన ప్రేమనంతా ఆ ముద్దులోనే కుమ్మరించి భూమి అధరామృతాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇక కాసేపటికి భూమి పెదాలని విడి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని I love you rabbit అని అంటూ చిన్నగా ఆమె పెదాలను టచ్ చేసి తన పాకెట్ నుండి రింగ్ తీసి భూమి చేతికి తొడిగి ఆ చేతిపై చిరు అదర సంతకం చేశాడు. శౌర్య ఇస్తున్న తీపి ముద్దులకు భూమి సిగ్గుతో శౌర్యను చుట్టుకుని తన గుండెల్లో తలదాల్చుకుంది భూమి. కాసేపటికి శౌర్య భూమిని తీసుకుని ప్రతి అంగుళం తనే దగ్గరుండి కట్టించడం వల్ల హాస్పిటల్ అణువణువు చూపిస్తూ అన్నీ చెబుతూ ఉన్నాడు. భూమి శౌర్య కళ్ళల్లో తనపై అమితమైన ప్రేమను చూస్తూ తను చెబుతున్న మాటలు ఏవీ తన చెవికి ఎక్కకపోవడంతో శౌర్య ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోతుంది, కానీ అవేవి పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేదు. అలా శౌర్య హాస్పిటల్ అంతా చూపించి తిరిగి కారు దగ్గరికి తీసుకెళ్లి భూమిని కారెక్కించి తను కూడా కూర్చొని కారు స్టార్ట్ చేస్తాడు. ఇక కాసేపటికి కారు హైవే ఎక్కడంతో మధ్యాహ్నం కూడా కావడంతో భోజనం చేయడానికి ఒక దాబా దగ్గర ఆపి పరాటా ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ కోసం ఎదురు చూస్తూ అనుకోకుండా చుట్టూ చూస్తూ భూమిని చూశాడు. హాస్పిటల్ దగ్గర కారెక్కినప్పటి నుండి ఇప్పటి వరకు చూపు తిప్పుకోకుండా తననే చూస్తూ ఉందని ఇప్పుడు అర్థమైంది శౌర్యకు. అంటే కాసేపటి క్రితం డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో భూమితో మాట్లాడుతూ ఆమెను గమనించినప్పుడు భూమిని చూశాడు. ఆమె తననే చూస్తూ ఉండడం, కానీ అదంతా తన భ్రమేమో, భూమి ఏదో ఆలోచనలో ఉండి అలా చూస్తుందని అనుకున్నాడు. అసలు విషయం అర్థమవ్వగానే రాబిట్ రాబిట్ అని అంటూ తన ఎదురుగా భూమి కళ్ళ ముందు చేతులు ఆడించాడు శౌర్య. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఇలా కాదని వెళ్ళి భూమి పక్కన కూర్చుని రాబిట్ బంగారం ఇటు చూడుమా అని అంటూ ఆమె భుజాలను పట్టుకుని కదపగానే భూమి ఆ ట్రాన్స్ నుండి తేరుకొని తనకు అతి సమీపంలో ఉన్న శౌర్యని చూసి నవ్వుతూ, ఎవరైనా ఒక మనిషిని ఇంతగా ప్రేమించగలరా శౌర్య అని అడగగానే శౌర్య నవ్వుతూ భూమి ముఖాన్ని తన దోసిల్లోకి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ప్రేమలో అంతా ఇంత అని కొలమానాలు ఉండవు రాబిట్, నాకు నీ మీదున్న ప్రేమ కూడా అంతే అనంతం అని అంటూ ప్రేమగా భూమిని తన గుండెలో హత్తుకున్నాడు. ఇక భూమి దేని గురించి అంతలా ఆలోచిస్తూ ఉంది? దేవ్ వాళ్ళ ఊరికి వెళ్ళబోతున్నారు కదా, అక్కడేం జరగబోతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.